శ్రీ సాయిబాబా శ్రీ సాయి సచ్చరిత్ర ఐదవ అధ్యాయము. చాంద్ పటేల్ పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీ రాక. సాయి అని స్వాగతము. ఇతర యోగులతో సహవాసము. పాదుకల చరిత్ర. మొహినుద్దీన్తో కుస్తీ. జీవితంలో మార్పు. నీళ్లను నూనెగా మార్చుట. జౌహర్ అలీ అను కపట గురువు. పెండ్లివారితో కలిసి తిరిగి షిరిడీ వచ్చుట. ఔరంగాబాద్ జిల్లాలో ధూప్ అను గ్రామము కలదు. అచట ధనికుడగు మహమ్మదీయుడొకడుండెను. అతని పేరు చాంద్ పటేల్. ఔరంగాబాదు పోవుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. రెండు మాసములు శోధించినను దాని అంతు దొరకకుండెను. అతడు నిరాశ చెంది భుజముపై జీను వేసుకుని ఔరంగాబాదు నుండి ధూప్ గ్రామమునకు పోవుచుండెను. తొమ్మిది మైళ్ళు నడిచిన పిమ్మట ఒక మామిడి చెట్టు వద్దకు వచ్చెను. దాని నీడలో ఒక వింత పురుషుడు కూర్చొనియుండెను. అతడు తలపై టోపీ, పొడుగైన చొక్కా ధరించియుండెను. చంకలో సటక పెట్టుకొని చిలుము త్రాగుటకు ప్రయత్నించుచుండెను. దారి వెంట పోవు చాందు పటేలును చూసి అతనిని పిలిచి చిలుము త్రాగి కొంత కొంత తడవు విశ్రాంతి తీసుకోమనెను. జీను గురించి ప్రశ్నించెను. అది తాను పోగొట్టుకొనిన గుర్రమం గుర్రముదని చాందు పటేల్ బదులు చెప్పెను. దగ్గరగా నున్న కాలువలో వెదుకమని ఫకీరు చెప్పెను. అతడచ్చటకు పోయి గడ్డి మేయుచున్న గుర్రమును చూసి మిక్కిలి ఆశ్చర్యపడెను. ఈ ఫకీరు సాధారణ మనుష్యుడు కాదనియు గొప్ప ఔలియా అయి ఉండవచ్చుననియు అనుకొనెను. గుర్రమును తీసుకొని ఫకీరు వద్దకు వచ్చెను. చిలుము తయారుగా నుండెను. కాని నీరు, నిప్పు కావలసి ఉండెను. చిలుము వెలిగించుటకు నిప్పు, గుడ్డను తడుపుటకు నీరు కావలసి ఉండెను. ఫకీరు ఇనుప చువ్వను భూమిలోకి గుచ్చగా నిప్పు వచ్చెను. సకటతో నేలపై మోదగా నీరు వచ్చెను. చప్పిన చప్పిన నీటితో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించెను. అంతయు సిద్ధముగా నుండుటచే ఫకీరు ముందుగా చిలుము పీల్చి చాందు పటేల్ కందించెను. ఇదంతయు చూసి చాందు పటేల్ ఆశ్చర్యముగ్ధుడయ్యెను. ఫకీరును తన గృహమునకు రమ్మనియు అతిథిగా నుండమనియు చాందు పటేల్ వేడెను. ఆ మరుసటి దినమే ఫకీరు పటేల్ పటేలు ఇంటికి పోయి అచట కొంతకాలముండెను. ఆ పటేలు గ్రామమునకు మున్సబు. అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించెను. పెండ్లి కూతురిది షిరిడీ గ్రామము. అందుచే షిరిడీ పోవుటకు పటేలు కావలసినన్ని జాగ్రత్త చేసుకుని ప్రయాణమునకు సిద్ధపడెను. పెళ్లివారితో కూడా ఫకీరు బయలుదేరెను. ఎట్టి చిక్కులు లేక వివాహము జరిగిపోయెను. పెండ్లివారు ధూప్ గ్రామం తిరిగి వచ్చిరి. కాని ఫకీరు షిరిడీలో ఆగి అచటనే స్థిరంగా నిల్చెను నిలిచెను. షిరిడీకు సాయి నామమెట్ల వచ్చెను? పెండ్లివారు షిరిడీ చేరగానే ఖాండోబా మందిరమునకు సమీపముననున్న భక్త మహల్సాపతి గారి పొలములో నున్న మర్రిచెట్టు కింద బస చేసిరి. ఖాండోబా మందిరమునకు దగ్గర ఉన్న ఖాళీ జాగాలో బండ్లు విడిచిరి. బండ్లలో నున్న వారు ఒకరొకరి తర్వాత ఒకరు దిగిరి. ఫకీరు కూడా అట్లనే దిగిరి. భక్త మహల్సాపతి ఆ చిన్న ఫకీరును దిగుట చూచి దయచేయుము సాయి అని స్వాగతించెను. తక్కినవారు కూడా ఆయనను సాయి అని పిలువనారంభించిరి. అది మొదలు వారు సాయిబాబా అని ప్రఖ్యాతులైరి. ఇతర యోగులతో సహవాసము. సాయిబాబా షిరిడిలో ఒక మసీదులో నివాసమేర్పరచుకొనిరి. బాబా రాక పూర్వమే దేవిదాస్ అను యోగి షిరిడిలో ఎన్నో సంవత్సరముల నుండి నివసించుచుండెను. బాబా అతనితో సాంగత్యమును కిష్టపడెను. అతనితో కలిసి మారుతి దేవాలయంలోను చావడిలోను కొంతకాలం ఒంటరిగా నుండెను. అంతలో జానకీదాస్ గోసావి అను ఇంకొక యోగి ఇచ్చటకు వచ్చెను. బాబా ఎల్లప్పుడూ ఈ యోగితో మాట్లాడుచు కాలము గడుపుచుండెడివారు. లేదా బాబా ఉండు చోటుకు జానకీదాస్ పోవుచుండెను. అట్లనే ఒక వైశ్యయోగి పుణతాంబే నుంచి వచ్చుచుండెడివాడు. వారి పేరు గంగాగీరు. అతనికి సంసారముండెను. అతడు బాబా స్వయముగా కుండలతో నీళ్లు మోసి పూల చెట్లకు పోయుట చూచి ఇట్లనెను: ఈ మణి ఇచటుండుటచే షిరిడీ పుణ్యక్షేత్రమైనది. ఈ మనుజుడు ఈనాడు కుండలతో నీళ్లు మోయుచున్నాడు. కాని ఇతడు సామాన్య మానవుడు కాడు. ఈ నేల పుణ్యం చేసుకొనినది కనుక సాయిబాబాను ఈ నీ మణిని రాబట్టుకొనగలిగెను. ఏవేల గ్రామంలో నున్న మఠములో ఆనందనాథుడను యోగిపుంగవుడుండెను. అతడు అక్కల్ కోటకర్ మహారాజుగారి శిష్యుడు. అతడొకనాడు షిరిడీ గ్రామ నివాసులతో బాబాను చూడవచ్చెను. అతడు సాయిబాబాను చూసి ఇట్లనెను: ఇది అమూల్యమైన రత్నము. ఈనాడు సామాన్య మానవుని వలె కనిపించినప్పటికిని ఇది మామూలు రాయి కాదు. ఇది ఒక రత్నమణి. ముందు ముందు ఈ సంగతి మీకు తెలియగలదు. ఇట్లనుచు ఏవేల చేరెను. ఇది శ్రీ సాయిబాబా బాల్యమున జరిగిన సంగతి. బాబా దుస్తులు, వారి నిత్యకృత్యములు. యవ్వనమునందు బాబా తల వెంట్రుకలు కత్తిరించక జుట్టు పెంచుచుండెను. పహిల్వాన్ వలె దుస్తులు వేసుకొనుచుండెడివారు. షిరిడీకి మూడు మైళ్ళ దూరముననున్న రహతా పోయినప్పుడు బంతి, గన్నేరు, నిత్యమల్లె మొగ్గలు తీసుకొని వచ్చి నేలను చదును చేసి వానిని నాటి నీళ్లు పోయుచుండెను. బావి నుంచి నీళ్లు చేది కుండలు భుజంపై పెట్టుకుని మోయుచుండెను. సాయంకాలం కుండలు వేపచెట్టు మొదట బోర్లించుచుండిరి. కాల్చని వగుటచే అవి వెంటనే విరిగి ముక్కలు ముక్కలగుచుండేటివి. ఆ మరుసటి దినము తాత్యా ఇంకొక రెండు కుండలను ఇచ్చిచుండెడివాడు. ఇట్లు మూడు సంవత్సరములు గడిచెను. సాయిబాబా కృషి వల్ల అచట అచట ఒక పూల తోట లేచెను. ఆ స్థలమునే ఇప్పుడు బాబా సమాధి ఉన్నది. దానినే సమాధి మందిరమందురు. దానిని దర్శింట దర్శించుట కొరకు అనేక మంది భక్తులు విశేషముగా పోవుచున్నారు. వేప చెట్ట చెట్టు కిందున్న పాదుకల వృత్తాంతము. అక్కల్ కోటకర్ మహారాజుగారి భక్తుడు బాయి కృష్ణాజీ అలీబాగ్ కర్. ఇతడు అక్కల్ కోటగారి మహారాజుగారి ఫోటోను పూజించేటివాడు. అతడొకప్పుడు షోలాపూర్ జిల్లాలోని అక్కల్ కోట గ్రామమునకు పోయి మహారాజుగారి పాదుకలు దర్శించి పూజించుకొనవలెనని అనుకొనెను.
అచ అతడచ్చటికి పోక పోకమునుపే స్వప్నంలో మహారాజు దర్శనమిచ్చి ఇట్లు చెప్పెను. ప్రస్తుతం షిరిడీ నా నివాస స్థలము. అచటకు పోయి నీ పూజ మొదలుపెట్టమనెను. అంచేత బాయి కృష్ణాజీ తన నిర్ణయమును మార్చుకొని షిరిడీ చేరి బాబాను పూజించి అచటనే ఆరు మాసములు ఆనందముతో నుండెను. దీని జ్ఞాపకార్థము పాదుకలు చేయించి శ్రావణ మాసంలో ఒక శుభదినమున వేపచెట్టు కింద ప్రతిష్ఠ చేయించెను. ఇది పన్నెండు పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో జరిగెను. దాదా కేల్కర్, ఉపాసని బాబా అనువారు పూజను శాస్త్రోక్తముగా జరిపిరి. ఒక దీక్షిత బ్రాహ్మణుడు నిత్యపూజ చేయుటకు నియమింపబడెను. దీనిని పర్యవేక్షించు అధికారము భక్తసగుణ కబ్బె అబ్బెను. ఈ కథ యొక్క పూర్తి వివరములు. రాణేవాసి బి వి దేవు బాబాకు గొప్ప భక్తుడు. వీరు విరమించిన మమలతదారు వేపచెట్టు కింద పాదుకల విషయము సంగతులన్నియు భక్తసగుణ నుండి గోవింద కమలాకర్ దీక్షిత్ నుండి సంపాదించి పాదుకల పూర్తి వృత్తాంతము శ్రీ సాయిలీల పదకొండవ సంపుటిలో నీరీతిగా ప్రచురించిరి. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరము బొంబాయి నుండి రామారావు కొఠారే అను డాక్టరొకడు షిరిడీ వచ్చెను. వాని మిత్రుడొకడు వాని కంపౌండర్ బాయి కృష్ణాజీ అలీబాగ్కర్ అను అతడు వెంట వచ్చిరి. వారు భక్తసగుణతోనూ జి కె దీక్షిత్తోనూ స్నేహం చేసిరి. అనేక విషయములు తమలో తాము చర్చించుకొనున్నప్పుడు బాబా ప్రప్రథమమున షిరిడీ ప్రవేశించి వేపచెట్టు కింద తపస్సు చేసిన దాని జ్ఞాపకార్థం బాబా యొక్క పాదుకలను వేపచెట్టు కింద ప్రతిష్ఠించవలెనని నిర్ణయించుకొనిరి. పాదుకలను రాతితో చెక్కించుటకు నిర్ణయించిరి. అప్పుడు బాయి కృష్ణాజీ స్నేహితుడగు కంపౌండర్ లేచి ఈ సంగతి డాక్టర్ రామారావు కొఠారేకు తెలిపినచో చక్కని పాదుకలు చెక్కించారని నుడివెను. అందరూ ఈ సలహాకు సమ్మతించిరి. డాక్టర్ గారికి ఈ విషయము తెలియపరిచిరి. వారు వెంటనే షిరిడీ వచ్చి పాదుకల నమూనా వ్రాయించిరి. ఖండోబా మందిరమందున్న ఉపాసని మహారాజు వద్దకు పోయి తాము వ్రాసిన పాదుకలను చూపిరి. వారు కొన్ని మార్పులను చేసి పద్మము, శంఖము, చక్రము మొదలగునవి చేర్చి బాబా యోగశక్తిని, వేపచెట్టు గొప్పతనమును తెలుపు ఈ క్రింది శ్లోకమును కూడా చెక్కమనిరి. సదా నింబ వృక్షస్య మూలధివాసత్ సుధా స్రావిణ్యం తిక్కమాప్య ప్రియతం తరుం కల్పవృక్షాధికం సదా యంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ఉపాసని సలహా నామోదించి పాదుకలు ముంబైలో చేయించి కంపౌండర్ దగ్గర పంపిరి. శ్రావణ పౌర్ణమి నాడు స్థాపన చేయమని బాబా ఆజ్ఞాపించెను. ఆనాడు పదకొండు గంటలకు జి కె దీక్షిత్ తన శిరస్సు పై పాదుకలను పెట్టుకుని ఖండోబా మందిరం నుండి ద్వారకామాయికి ఉత్సాహంతో వచ్చిరి. బాబా ఆ పాదుకలను తాకెను. అవి భగవంతుని పాదుకలని నుడివెను. చెట్టు కింద ప్రతిష్ ప్రతిష్ఠింపమని ఆజ్ఞాపించెను. శ్రావణ పౌర్ణమి ముందు రోజు బొంబాయి పాస్తా సేట్ అను పార్సీ భక్తుడొకరు మనియార్డర్ ద్వారా రూపాయలు ఇరవై ఐదు పంపెను. బాబా ఈ పైకము పాదుకలను స్థాపించు ఖర్చు నిమిత్తము మిచ్చెను. మొత్తము రూపాయలు వంద రూపాయలు ఖర్చు పెట్టిరి. అందులో రూపాయలు డెబ్బై ఐదు చందాల వద్ద వసూలు చేసిరి. మొదటి ఐదు సంవత్సరములు జి. కె. దీక్షిత్ అను బ్రాహ్మణుడు ఈ పాదుకలను పూజ చేసెను. తరువాత లక్ష్మణ్ కచేశ్వర్ ఖజాడే అను బ్రాహ్మణుడు పూజ చేయుచుండెను. మొదటి ఐదు సంవత్సరములు నెలకు రూపాయలు రెండు రూపాయల చొప్పున డాక్టర్ కొఠారే ద్వీపపు ఖర్చు నిమిత్తం పంపుచుండెను. పాదుకల చుట్టూ కంచె కూడా వేయించిరి. ఈ కంచెయే పై కప్పును కోపర్గాం స్టేషన్ నుండి షిరిడీ తెచ్చుటకు ఏడు ఎనిమిది సున్నా ఖర్చు భక్త సగును ఇచ్చెను. ప్రస్తుతం ఖజాడే పూజ చేయుచున్నాడు. సగుణుడు నైవేద్యమును దీపమును పెట్టుచున్నాడు. మొట్టమొదట బాయి కృష్ణాజీ అక్కల్ కోటకర్ మహారాజు భక్తుడు. పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరంలో వేప చెట్టు కింద పాదుకలు స్థాపించినప్పుడు అక్కల్కోటకు పోవుచు మార్గమధ్యమున షిరిడీయందు దిగెను. బాబా దర్శనం చేసిన తర్వాత అక్కల్కోట గ్రామమునకు పోవలెనని బాబా వద్ద బాబా వద్ద కెళ్ళి అనుమతి నిమ్మమనెను. బాబా ఇట్లనెను, అక్కల్కోటలో నేమున్నది? అక్క అక్కడకేల పోయెదవు? అక్కడుండే మహారాజు ప్రస్తుతమిక్కడ ఉన్నారు. వారు నేనే. ఇది విని బాయి కృష్ణాజీ అక్కల్కోట వెళ్ళుట మానుకొనెను. పాదుకల స్థాపన తర్వాత అనేక పర్యాయములు షిరిడీ యాత్ర చేసెను. హేమాడ్ పంతున కీ సంగతి తెలియదు. వారికి తెలియున్నచో సచ్చరిత్రలో వ్రాయుట మానియుండరు. మోహినుద్దీన్ తంబోలితో కుస్తీ, జీవితంలో మార్పు. షిరిడీ గ్రామంలో కుస్తులు పట్టుట వాడుక. అచట మోహినుద్దీన్ తంబోలి అను వాడు తరచుగా కుస్తులు పట్టుచుండెడివాడు. వానికి బాబాకు ఒక విషయంలో భేదాభిప్రాయములు వచ్చి కుస్తీ పట్టిరి. అందులో బాబా ఓడిపోయెను. అప్పటి నుండి బాబాకు విరక్తి కలిగి తన దుస్తువులను దుస్తువులను నివసించు రీతిని మార్చుకొనెను. లంగోటి బిగించుకొని పొడుగు చొక్కను తొడుక్కొని నెత్తిపైన గుడ్డ కట్టుకునేవారు. ఒక గోనె ముక్కపై కూర్చునేవారు. చింకి గుడ్డలతో సంతృప్తి చెందేటివారు. రాజ్యభోగముల కంటే దారిద్ర్యమే మేలని నుడివేటివారు. దరిద్రుని స్నేహితుడు భగవంతుడే. గంగాగీరుకు కూడా కుస్తులయందు ప్రేమ. ఒకనాడు కుస్తీ పట్టుచుండగా వైరాగ్యం కలిగెను. అదే కాలమందు శరీరమును మార్చి దేవుని సహవాసము చేయవలెనని ఆకాశవాణి పలికెను. అప్పటి నుండి గంగాగీర్ సంసారమును విడిచెను. ఆత్మ సాక్షాత్కారం కొరకు పాటుపడెను. పూణే తాంబే దగ్గర నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో నివసించుచుండెను. సాయిబాబా జనులతో కలిసి మెలిసి తిరిగేవారు కాదు. అడిగినప్పుడు మాత్రమే జవాబులిచ్చేవారు. దినమంతయు వేపచెట్టు నీడయందు, అప్పుడప్పుడు ఊరవతలనున్న కాలువ ఒడ్డునందుయు తుమ్మచెట్టు నీడన కూర్చుండేటివాడు. సాయంకాలం మూరకనే పచారు చేయువారు. లేదా నీమాగం పోవుచుండేటివారు. త్రయంబక్ జీ డేంగ్లే అను అతని ఇంటికి తరచుగా పోయేవారు. డేంగ్లేయందు సాయిబాబాకు మిక్కిలి ప్రేమ. అతని తమ్ముని పేరు నానాసాహెబ్. అతడు ద్వితీయ వివాహం చేసుకున్నాడని సంతానం కలగలేదు. బాబాసాహెబ్ డేంగ్లే నానాసాహెబ్ను సాయిబాబా వద్దకు పంపెను.
వారి అనుగ్రహముచే పుత్రసంతానము కలిగెను. అప్పటినుండి బాబాను దర్శించుటకు ప్రజలు తండోపతండాలుగా వచ్చుచుండిరి. వారి కీర్తి అంతటా వెలియాడియుండెను. అహ్మద్ నగర్ వరకు వ్యాపించెను. అక్కడినుంచి నానా సాహెబ్ చందోర్కర్, కేశవ చిదంబర్ మొదలగు గల అనేకమంది షిరిడీకి వచ్చుట ప్రారంభించిరి. దినమంతయు బాబాను భక్తులు చుట్టు ఉండేటివారు. బాబా రాత్రులందు పాడుపడిన పాతమసీదునందు శయనించుచుండెను. అప్పట్లో బాబా యొక్క సామాన్లు చాలా తక్కువ. అవి చిలుము, పొగాకు, తంబిరేటు గ్లాసు, పొడుగు చొక్కా, తలపైని గుడ్డ, ఎల్లప్పుడూ దగ్గరనుంచుటకు సటక మాత్రమే. తలపై గుడ్డ జడవలె చుట్టి ఎడమచెవుపైనుంచి వెనుకకు వ్రేలాడినట్లు వేసుకొనువారు. వీనిని వారముల తరబడి ఉతకకుండ నుంచువారు. చెప్పులను తొడిగెవారు కాదు. దినమంతయు గోనెగుడ్డపైనే కూర్చునేవారు. కౌపీనము ధరించువారు. చలిని వారించుటకు ధూనికెదురుగా ఎడమచెయ్యి కట్టడపై వేసి దక్షిణముఖంగా కూర్చుండువారు. ఆ ధూనిలో అహంకారమును, కోరికలను, ఆలోచనలను ఆహుతి చేసి అల్లాయే యజమాని అని పలికేవారు. మసీదులో రెండు గదుల స్థలం మాత్రముండెను. భక్తులంతా అచటకు పోయి బాబాను దర్శించుచుండిరి. పంతొమ్మిది వందల పన్నెండు తదుపరి దానిలో మార్పు కలిగెను. పాత మసీదు మరమ్మతు చేసి నేలపైని నగిషీ రాళ్ళు తాపన చేసిరి. బాబా ఈ మసీదుకు రాకపూర్వము తకియా తకియాలో చాలాకాలం నివసించిరి. బాబా కాళ్లకు చిన్న మువ్వలు కట్టుకొని సొగసుగా నాట్యం చేసేవారు. భక్తిపూర్వకమైన పాటలు పాడేవారు. నీళ్లను నూనెగా మార్చుట. సాయిబాబాకు దీపములన్నా చాలా ఇష్టము. ఊరిలోనున్న షావుకారులను నూనె అడిగి తెచ్చి మసీదునందు రాత్రియందు దీపములు వెలిగించుచుండెను. కొన్నాళ్ళు ఇట్లా జరిగెను. నూనె ఇచ్చు కోమట్లు అందరూ కూడి బాబాకు నూనె ఇవ్వకూడదని నిర్ణయించుకొనిరి. బాబా వారి దుకాణములకు ఎప్పటిలాగే పోగా నూనె లేదనిరి. బాబా కలత చెందగా వట్టి ఒత్తులు మాత్రమే ప్రమిదలో పెట్టియుంచెను. కోమట్లు ఆతృతతో ఇదంతయు గమనించుచుండిరి. రెండు మూడు నూనె చుక్కలున్న తాంబేరేలు డొక్కులో నీళ్లు పోసి దానిని బాబా త్రాగెను. నీటిని ఈ విధముగా పావనము చేసి పిమ్మట నీరంతయు డొక్కులో నుమ్మి యా నీటిని ప్రమిదలతో నింపెను. దూరముగా నిలిచి పరీక్షించుచున్న కోమట్లు విస్మయముందినట్లు ప్రమిదలన్నియు తెల్లవారుదాకా చక్కగా వెలుగుచుండెను. షావుకారులు ఇదంతయు చూచి పశ్చాత్తాపపడి క్షమాపణ కోరిరి. బాబా గారిని క్షమించె బాబా వారిని క్షమించెను. ఇక మీదట సత్ప్రవర్తనను అలవర్చుకొనునని పంపెను. జౌహర్ అలీ అను కపట గురువు. పైన వివరించిన కుస్తీ జరిగిన ఐదేండ్ల తరువాత అహ్మద అహ్మద్ నగర్ నుంచి జౌహర్ అలీ అను ఫకీరుడొకడు శిష్యులతో రహతా వచ్చెను. వీరభద్ర మందిరమునకు సమీపమునున్న స్థలంలో దిగెను. ఆ ఫకీరు బాగా చదువుకొన్నవాడు.
ఖురాన్ అంతయు వల్లించగలడు. మధుర భాషణుడు. ఆ ఊరిలోని భక్తులు వచ్చి వానిని సన్మానించుట గౌరవముతో చూచుచుండెడివారు. వారి సహాయముతో వీరభద్ర మందిరమునకు దగ్గరగా ఈద్గా అను గోడను నిర్మించుటకు పూనుకొనెను. ఈదుల్ ఫితర్ అను పండగనాడు మహమ్మదీయులు నిల్చొని ప్రార్థించు గోడయే ఈద్గా. ఈ విషయములో కొట్లాట జరిగి జౌహర్ అలీ రహతా విడిచి షిరిడీలో బాబాతో మసీదు నుండుటకు నుండెను. ప్రజలు వాని తీపి మాటలకు మోసపోయిరి. అతడు బాబాను తన శిష్యుడని చెప్పివాడు. బాబా అందులకు అడ్డు చెప్పగా చేలాగా నుండుటకు సమ్మతించెను. గురువును శిష్యుడు రహతాకు పోయి ఇచట నివసించుటకు నిర్ణయించుకొనిరి. గురువునకు చేలా శక్తి ఏమియు తెలియకుండెను. కాని చేలాకు గురువుయొక్క లోపములు బాగా తెలియును. అయినప్పటికి వాని నెప్పుడు అగౌరవించలేదు. వాని పనులన్నియు చక్కగా నెరవేర్చుచుండెడివారు. అప్పుడప్పుడు షిరిడీకి ఇరువురు వచ్చి పోవుచుండెడివారు. కాని షిరిడీ ప్రజలకు బాబా అధికముగా రహతాలో నుండుట ఎంత మాత్రము ఇష్టము లేదు. అంచేత వారందరు కలిసి రహతా నుంచి సాయిబాబాను షిరిడీకి తెచ్చుటకు పోయిరి. వారు రహతాలో బాబాను ఈద్గా వద్ద చూచి బాబాను తిరిగి షిరిడీ తీసుకొని పోవుటకై వచ్చుచున్నామని చెప్పిరి. ఫకీరు ముక్కోపి, చెడ్డవాడు. తనను విడిచిపెట్టడు గనక ఫకీరు వచ్చులోపల వారు తనంత ఆశ విడిచి తిరిగి షిరిడీ పోవుట మంచిదని బాబా వారికి సలహా ఇచ్చెను. వారిట్లు మాట్లాడుచుండగా ఫకీరు వచ్చి బాబాను తీసుకొని పోవుటకు ప్రయత్నించవచ్చెను. షిరిడీ ప్రజలను మందలించెను. కొంత వివాదం జరిగి పిమ్మట గురువుగారును చేలాయు తిరిగి షిరిడీ పోవుటకు నిర్ణయమైనది. కాబట్టి వారు షిరిడీ చేరి ఇచట నివసించుచుండిరి. కొన్ని దినముల పిమ్మట దేవీదాసు కపట గురువును పరీక్షించి లోటుపాట్లు అనేకములున్నట్లు గనిపెట్టెను. బాబా షిరిడీ ప్రవేశించుటకు పన్నెండు సంవత్సరముల ముందు దేవీదాసు పది లేదా పదకొండేండ్ల బాలుడుగా షిరిడీ చేరెను. వారు మారుతి దేవాలయములో నుండువారు. దేవీదాసు చక్కని ముఖలక్షణములు, ప్రకాశించు నేత్రములు కలిగి నిర్వ్యామోహిత అవతారము వలె జ్ఞాని వలె కనపడుచుండెను. తాత్యా పటేల్, కాశీనాథులు మొదలగు గల అనేకమంది దేవీదాసును గురువుగా మన్నించుచుండిరి. వారు జౌహర్ను దేవీదాసు వద్దకు తెచ్చిరి. జరిగిన వాదనలో సరిగిన సమాధానమివ్వలేక జౌహర్ ఓడిపోయి షిరిడీ విడిచి పారిపోయి బీజాపురములో నుండెను. చాలా ఏండ్ల తరువాత షిరిడీకి తిరిగి వచ్చి బాబా పాదములపై పడెను. తాను గురువు, సాయిబాబా చేలాయని తప్పుడు అభిప్రాయము అతని మనస్సు నుండి తొలగెను. పశ్చాత్తాపపడుటచే సాయిబాబా వానిని గౌరవముగానే చూచెను. ఈ విధముగా బాబా శిష్యుడు గురువునెట్ల కొలువవలెనో, ఎట్ల అహంకారమును విడిచి గురు శుశ్రూష చేసి తుదకు ఆత్మసాక్షాత్కారము పొందవలెనో నిరూపించెను. ఈ కథ భక్త మహల్సాపతి చెప్పిన రీతిగా వ్రాయబడినది. ఓం నమో శ్రీ సాయినాథాయ. ఓం శాంతి శాంతి శాంతి. ఐదవ అధ్యాయము సంపూర్ణము.